చిన్నారులను చిదిమేస్తున్న మానవ మృగాలను కఠినంగా శిక్షించాలి ఆ ఆలోచన వస్తేనే వెన్నులో వణుకు పుట్టే విధంగా సత్వరమే శిక్షలు అమలుపరచాలి లైంగిక వేధింపులను ఇకపై అస్సలు సహించరాదు విచ్చల విడితనాన్ని కట్టడి చేయటానికి పోలీసు యంత్రాంగంతో పాటు కుటుంబ సభ్యుల సహకారం కూడా అవసరం కిషోర్ గునుకుల జనసేన కడప జిల్లాలో మైలవరంలో ఐదు రోజుల కిందట అబన్ తెలియని చిన్నారిని కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలని కోరుతూ జనసేన పార్టీ జిల్లా కార్యాలయం గోమతి నగర్ లో జిల్లా పర్యవేక్షకులు చైర్మన్ వేములపాటి అజయ్ సూచనతో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది అనంతరం జీరో టాలరెన్స్ ఫర్ సెక్సువల్ వైలెన్స్ అనే ప్లకార్డులను జనసేన నాయకులు ప్రదర్శించారు ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి గురుకుల కిషోర్ మాట్లాడుతూ జంతువు నుండి మనిషి వచ్చి ారన్నమాట అందరికీ తెలిసిందే కానీ మనుషుల్లో ఇంకా క్రూర మృగాలు బతికే ఉన్నాయన్నది సత్యం మూడు సంవత్సరాల పసికందుపై అమానుషంగా అగాయిత్యం చేసి హత్య చేసిన ఆ క్రూర మృగాన్ని కఠినంగా శిక్షించాలి ఈ అగాయిత్యం చేసింది తమ సమీప బంధువు అవటం మరీ ఘోరమైన విషయం ఇటువంటి అకృత్యాలు ఇంకా జరుగుతున్నాయంటే చట్టం నుంచి తప్పించుకోవచ్చు అనే భావన ఇంకా కొంతమందిలో మిగిలి ఉంది అనిపిస్తుంది సభ్య సమాజం తలదించుకునే విధంగా జరిగిన ఈ అగాయిత్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం కొంతమంది క్రూర ముగాలుగా మారనిపిస్తుంది కడప జిల్లాలో మూడేళ్ల పసికందు పైన అగాయిత్యం చేసి అమానుషంగా హత్య చేసిన ఒక కిరాతకుండి చూస్తే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది ఇటువంటి చీడ పురుగుల మధ్య మనం బతుకుతున్నామా అనిపిస్తుంది మొదటిసారిగా ఇటువంటి వార్తలు విన్నప్పుడు మనం కూడా మగవాళ్ళమైనందుకు సిగ్గుగా ఉంది ఇకపై సెక్షువల్ అసాల్ట్ చేసిన వాళ్ళని ఉపేక్షించబోమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సిట్గా చెప్పారు జీరో టాలరెన్స్ ఫర్ సెక్షువల్ వైలెన్స్ ఇటువంటి చర్యలు చేసిన వారిని ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలి సత్వరమే శిక్షించాలి మరలా ఇటువంటి చర్య చర్యలు పునరావృతం కాకుండా జనాలు భయపడే విధంగా శిక్షించాలి అనేది పవన్ కళ్యాణ్ గారి నినాదం ఈరోజు చిన్న చిన్న బిడ్డలో మూడేళ్ల పసిగిందంటే అల్లారు ముద్దు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆప్యాయంగా చూపించుకునే ఆ పిల్లని ఆ విధంగా ఏ విధంగా చేశాడో ఒక పశువు కంటే హీనంగా వ్యవహరించిన వాడిని కఠినంగా శిక్షించాలని మేము జనసేన పార్టీ తరఫున మేము మనవి చేసుకుంటున్నాం ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే బంధువుల అతనే ఈ విధంగా చేశాడనేది ఇంకా ఆలోచించరాని విషయం అల్లారి ముద్దుగా అనేక బంధు బంధాలతో ఆకట్టుకునే ఆడపిల్లల మీద ఆడబిడ్డల మీద ఎటువంటి అగాయిత్యాలు మళ్ళా పునరావృతం కాకూడదు అనేక బంధాల్లో సేవ చేస్తున్న మన ఆడబిడ్డలని ఒక ఆట వస్తువుగా తన లైంగిక కోరిక తీర్చుకునే ఒక వస్తువుగా ఉపయోగిస్తున్న మూర్ఖులందరూ అందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది అదేవిధంగా ఒక ఆడబిడ్డకి ఏ విధంగా సంస్కారవంతంగా మెలగాలి అనేది తల్లిదండ్రులు నేర్పించినట్లే మగపిల్లాడి కూడా ఆడబిడ్డలతో ఎంత సంస్కారంగా వ్యవహరించాలి అనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది వీటిలన్నిటికీ కారణం ఏంటంటే చట్టం నుంచి తప్పించుకోవచ్చు వెసులుబాటు ఉంది అనేక సమయం పడుతుంది చూసుకుందాంలే అనే పరితెగింపు చర్య వీటిల్ని నివారించడానికి కఠినమైన శిక్షలను అమలుపరచాలి అందరికీ తెలిసే విధంగా ఈ శిక్షలు అమలుపరచాలి వీలైనంత త్వరితగతిన అమలుపరచాలి అని నేను వినవి చేసుకుంటున్నాను ముఖ్యంగా సెక్సువల్ వైలెన్స్ అనేది తరచుగా మనకి కనిపిస్తున్న చర్య వారంలో ఒక ఐదు రోజులు ఎవరో ఒకరు ఆడబిడ్డలో జనసేన పార్టీకి సంప్రదించడం నన్ను ఏదో కారణాల ద్వారా వేరే ఒకరు ఎవరో ఇలా హింసిస్తున్నారని చెప్పడం పరిపాటి అయిపోయింది ఒక పక్క చట్టం కఠిన చర్యలు అమలు చేసుకు చేస్తూ ఈ విచ్చల విడతనాన్ని కట్టడి చేస్తుంటే బరితీగింపు చర్యలు ఎక్కువైపోయినాయి ముఖ్యంగా మనం చూసినట్లయితే సంతపేట ఈద్క మెట్ట ఇటు సైడ్ నుంచి ఒక మహిళతో లైంగిక సంబంధం కలిగి ఉండడం అవును వదిలిపెట్టేయడం పిల్లలకి కలగగానే మరొక మహిళను తీసుకోబోడు ఇటువంటి విచ్చలవిడి చర్యలను మనం ఖచ్చితంగా నివారించాల్సిన పరిస్థితి ఉంది వీటన్నిటి కూడా సగిన సమాధానం సమాధానం చెప్పాలి చట్టరీత్యా కఠిన శిక్షలు అమలు పరిచే విధంగా మనందరం ముందుకు తీసుకెళ్లాలని పవన్ కళ్యాణ్ గారు భరోసా ఇచ్చారు ఇకపోయి సెక్షువల్ వైలెన్స్ని సహించబోమని ఖచ్చితంగా చెప్పారు దాన్ని పాటించి తీరుతారు ఇటువంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకూడదు ఇకపోతే నెల్లూరు జిల్లాలో రౌడీజం పేటరేకపోయింది వెచ్చలు విడతనం వెచ్చల విడత అయిపోయింది ఇరవై ఐదు వయసు కల్లా యువకులు ఎంతమంది కత్తులు బొట్లో పెట్టుకొని తిరుగుతున్నారు యువకులకి కత్తులతో అవసరమైంది గడిచిన ఆరు సంవత్సరాల వైసీపీ పాలనలో రౌడీజాన్ని పెంచి పోషించారు గంజాయి మత్తు పదార్థాల లాంటి వెచ్చవిడలుగా పంచిపెట్టారు ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియక పిల్లలు వెచ్చలు పెడతానికి ఉసుగొలుపుతున్నారు ఎంత దరిద్రంగా తయారైందే నెల్లూరు జిల్లాలో హత్యలు నెలకు ఒక రెండు మూడు జరుగుతున్నాయి కేవలం నలభై వేల రూపాయలకి జిల్లా నుంచి బయట జిల్లాకి వెళ్ళి మనిషిని చంపి వచ్చ వచ్చేస్తున్నారంటే ఎంత సెక్యూర్గా వాళ్ళు భావిస్తున్నారా అనిపిస్తుంది వీటన్నిటి మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది శాంతి భద్రతలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది దశాబ్దాలుగా నెల్లూరులో శాంతియుతమైన వాతావరణం ఉంది దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఈ చర్యలు మమ్మల్ని మా అందరూ కూడా ప్రజలందరూ కూడా భయాందోళన కలిగించే విధంగా ఉంది డ్రోన్లు ఎగరేస్తూ బైకుల మీద రైడ్లు నిర్వహిస్తూ పోలీసు యంత్రాంగం అంతా కూడా ఒక పక్కన నిలబడి ఉన్నప్పటికీ మనుషుల్లో సామాజిక బాధ్యతని మేల్కొల్పాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది తల్లిదండ్రులు ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాల లోపల పిల్ల లోపల పడిన పిల్లల్ని ఎక్కడికి పోతున్నారు ఏమి చేస్తున్నారు ఎటువంటి వారితో సంబంధం కలిగి ఉన్నారు ఎనిమిది పైన వీరి కార్యకలాపాలు ఏంది అనేది నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది శాంతి భద్రతలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కేవలం చట్టానికి ఇట్లాంటివి వదిలేయకుండా పౌరులందరూ కూడా దీన్ని సామాజిక బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి మనవి చేసుకుంటున్నారు అదేవిధంగా సృష్టిలో ఆడబిడ్డలకు అమితమైన కష్టం ఇచ్చారు దేవుడు ప్రతి బంధులో ప్రతి బంధు రూపంలో అంటే అక్కగా చెల్లిగా వదినిగా పిన్నిగా తల్లిగా అనేక బంధాలతో సేవ చేస్తున్న ఆడపిల్లల్ని హింస పెట్టద్దు శారీరక అదే సెక్చువల్ వైలెన్స్ గురి చేయొద్దు అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాను మనందరం కూడా బాధ్యత కలిగి ఉండాలి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి పైన చర్యలు కలిగి ఉండాలి ముఖ్యంగా చిన్నపిల్లలకి ఈ చర్యలు చూస్తుంటే పిల్లల్ని నటించే ఏబీసీడీలు అట్లా నేర్పిస్తున్నామో అట్లే విధంగా సమాజంలో ఎవరైనా మగ పురుగులు ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే వాళ్ళ తల్లిదండ్రులు తెలిపే విధంగా కూడా మనం ప్రవర్తించాల్సిన పరిస్థితి ఉంది మగవాళ్ళందరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి ఎవరైనా ఇటువంటి చర్యలు తీస్తే వాళ్ళు ఏమవుతుందనేది తెలియజెప్పాలి ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడిన ఎవరైనా కూడా చట్టరీత్యా ఈరోజు బెయిల్ తీసుకొని బయటకు వచ్చినప్పటికీ కఠిన శిక్షలు అమల్లో ఉన్నాయి మీకు శిక్ష ఖరారైనప్పుడు మీరు చేసిన తప్పు రుజువు అయినప్పుడు దాన్ని సరిదిద్దుకోవడానికి కూడా ఉండరు ఎంతోమంది ఈరోజు హత్యలు చేసిన వాళ్ళు ఈ విధమైన అగాయిత్యాలు చేసిన వాళ్ళు తమ జీవితాలంతా కూడా జైల్లో మగ్గిపోతున్నాయి తిరిగి వచ్చేసరికి కుటుంబాలు ఉండవు బిడ్డలో ఉండరు సంసారం ఉండదు ఒక కుక్క బతుకు అయిపోతుంది ఖచ్చితంగా కూడా సంస్కారంగా బతకాల్సిన అవసరం ఉంది బంధుత్వాల్ని బంధాలని గౌరవించాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా మహిళలను సంస్కరించుకోవాల్సిన అవసరం ఉంది మహిళల పట్ల గౌరవంగా సభ్యతగా ప్రవర్తించాలని మరొకసారి మనవి చేసుకుంటూ ఆ చిట్టి తల్లి పవిత్రాత్మకకి శాంతి చేకూరాలని కోరుకుంటూ ఇటువంటి మానవ మృగాల్ని కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని గుర్తు చేస్తున్నాను దీని పేరు మీద పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే పోస్టర్ రిలీజ్ చేస్తున్నారు జీరో టాలరెన్స్ ఫర్ సెక్షువల్ వైలెన్స్ అని దీన్ని మనందరూ నైతిక బాధ్యతగా తీసుకోవాలి ఎవరైనా సెక్షువల్ వైలెన్స్కి దగ్గరగా ప్రవర్తించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని ముందుగానే గుర్తించి మన ఆడబిట్టలను కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని మనవి చేస్తూ మేము కూడా అందులో భాగస్వామ్యం కలుగు భాగస్వామ్యం అవుతాం విచ్చల వీడితనాన్ని కట్టడి చేయడానికి మా వంతు జనసేన పార్టీ తరఫున మేము ముందుంటామని తెలియజేస్తున్నాను జనసేన పార్టీ తరఫున జిల్లాలో జరిగిన అన్ని సంఘటనలను సమాహరణ సమీకరిస్తూ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఇటువంటి ప్రెస్ మీట్లు కానీ యాక్టివ్ మెంబర్షిప్ కానీ మన జనసేన ఆవిర్భావ సభను కానీ ముందుండి నడిపించిన మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టికో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో ఈ ప్రెస్ మీట్ నిర్వహించాలని పిలుపునివ్వగానే ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులందరూ కూడా పేరు పేరును నమస్కరిస్తూ ఇటువంటి వా ఇటువంటి చట్ట చట్ట వ్యతిరేక కార్యకలాపాల మీద మనందరూ సమిష్టిగా పోరాడాలని మనవి చేసుకుంటున్నాను మరిన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి